కోనసీమ జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా సజావుగా సాగేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లుగా జిల్లా కలెక్టర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి హిమాన్షు శుక్లా చెప్పారు. ఇక అమలాపురం పార్లమెంటు నియోజకవర్గంతో పాటుగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గం ఓట్ల లెక్కింపును శ్రీనివాస ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించనున్నారు. కౌంటింగ్ కేంద్రంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలను తీసుకున్నామని ఈ సందర్భంగా కలెక్టర్ అన్నారు. అదేవిధంగా ఎటువంటి సంఘటనలను జరగకుండా శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీసు బందోబస్తుతో పాటుగా ట్రాఫిక్ నియంత్రణ చర్యలను తీసుకుంటున్నట్లుగా ఆయన చెప్పారు. ఇక ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ నిర్వహించేందుకు రాజకీయ పార్టీలు, ఏజెంట్లు సహకరించాలని ఆయన కోరారు.
అసెంబ్లీ మరియు సెవెన్ Amalapuram parliamentary constituency సంబంధించిన కౌంటింగ్ రేపు ముమ్మిడివరంలో ఉన్న శ్రీనివాస కాలేజ్లో జరుగుతోంది.
H M T bike.
ఈ నేపథ్యంలో అన్ని రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. సెక్యూరిటీ పరంగా, తర్వాత ట్రాఫిక్ పరంగా, తర్వాత లోపల్ కౌంటింగ్ హాల్ సంబంధించిన అన్ని ఏర్పాటు పూర్తి అయింది. జిల్లాలో ఐదుగురు అబ్జర్వర్స్ కూడా వచ్చారు. వీళ్ళు కూడా ఈరోజు విజిట్ చేసి అన్ని సౌకర్యాలు చూసుకొని వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున seven o'clock strong room open చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎయిట్ ఓ క్లాక్ నుంచి పోస్టల్ బ్యాలెట్తో కౌంటింగ్ మొదలవుతుంది. ఎయిట్ థర్టీ నుంచి ఈవీఎం కౌంటింగ్ మొదలవుతాయి. సో ఈ నేపథ్యంలో నా రిక్వెస్ట్ అంటే all political agents, counting agents ఎవరైనా అన్నారో బై సిక్స్ ఓ క్లాక్ ఇక్కడే వస్తే బాగుంటుంది. స్టాఫ్ కూడా చాలా దూరం నుంచి రావాల్సింది ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా సిక్స్ కల్లా ఇక్కడే ఉండాల్సింది ఉంటుంది. ఇక్కడే ఆ, ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి వేరే వేరే రూట్ పెట్టడం జరిగింది. సో ఈరోజు.